అనుదిని వాక్య ధ్యానము ఈరోజు పాఠ్యభాగము లూకా వార్త పద్నాలుగవ అధ్యాయము విశ్రాంతి దినమున ఆయన భోజనము చేయుటకు పరిశీల అధికారులలో ఒకని ఇంటిలోనికి వెళ్ళినప్పుడు ఆయన ఏమి చేయునో అని వారాయనను కనిపెట్టుచుండిరి అప్పుడు జలోదర రోగము గల ఒకడు ఆయన ఎదుట ఉండెను యేసు విశ్రాంతి దినమును స్వస్థపరచుట న్యాయమా కాదా అని ధర్మశాస్త్రోపదేశకులను పరిశీలను అడుగగా వారూరకుండిరి అప్పుడాయన వానిని చేరదీసి స్వస్థపరిచి పంపివేసి మీలో ఎవని గాడిదైనను ఎద్దైనను గుండెలో పడిన ఎడలా విశ్రాంతి దినమున దానిని పైకి తీయడా అని వారిని అడిగాను ఆ మాటలకు వారు ఉత్తరము చెప్పలేకపోయిరి పిలువబడిన వారు భోజన పంక్తిని అగ్రపీఠంలో ఏర్పరచుకున్నట చూచి ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను నిన్నెవరైనను పెండ్లి విందుకు పిలిచినప్పుడు అగ్రపీఠము మీద కూర్చుండవద్దు ఒకవేళ నీకంటే ఘనుడు అతని చేత పిలువబడగా నిన్నును అతనిని పిలిచిన వాడు వచ్చి ఇతనికి చోటిమ్మని నీతో చెప్పును అప్పుడు నీవు సిగ్గుపడి కడపటి చోటన సాగుదువు అయితే నీవు పిలువబడినప్పుడు నిన్ను పిలిచిన వాడు వచ్చి స్నేహితుడా పైచోటికి పొమ్మని నీతో చెప్పులాగున నీవు పోయి కడపటి చోటన కూర్చుండుము అప్పుడు నీతో కూర్చుండు వారందరి ఎదుట నీకు ఘనత కలుగును తను తాను హెచ్చించుకుని ప్రతివాడును తగ్గింపబడును తన్ను తాను వాడు హెచ్చింపబడునని చెప్పెను మరియు ఆయన తన్ను పిలిచిన వారితో ఇట్ల నేను నీవు పగటి విందైనను రాత్రి విందైనను చేయునప్పుడు నీ స్నేహితులనైనను నీ సహోదరులనైనను నీ బంధువులనైనను ధనవంతులకు నీ పొరుగుపారినైనను పిలవవద్దు వారు ఒకవేళ నిన్ను మరలా పిలుతురు గనుక నీకు ప్రత్యుపకారము కలుగును అయితే నీవు విందు చేయునప్పుడు బీదలను అంగహీన్లను కుంటి వాన్రను గుడ్డి వాన్రను పిలువము నీకు ప్రత్యుపకారము చేయటకు వారికి ఏమీ లేదు గనక నీవు ధన్యుడు వగుదువు నీతి మందుల పునరుద్ధాన నీవు ప్రత్యుపకారము పొందుదు అని చెప్పెను ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుండిన వారిలో ఒకడు ఈ మాటలు విని దేవుని రాజ్యంలో భోజనం చేయవాడు ధన్యుడని ఆయనతో చెప్పగా ఆయన అతనితో ఇట్ల నేను ఒక మనుష్యుడు గొప్ప విందు చేయించి అనేకులను పిలిచాను విందుకాలమందు అతడు ఇప్పుడు సిద్ధమై ఉన్నది రండని పిలువబడిన వారితో చెప్పుటకు తన దాసుని పంపెను అయితే వారందరూ ఏక మనసుతో నెపములు చెప్పసాగిరిది మొదటివాడు నేనొక పొలం కొని ఉన్నాను అవశ్యముగా వెళ్ళి దాన్ని చూడవలను నన్ను క్షమింపవలనని వేడుకొంచున్నాను నేను మరి ఒకడు నేను ఐదు జతల ఎడ్లను కొని ఉన్నాను వాటిని పరీక్షింప వెళ్ళుచున్నాను నన్ను క్షమింపవలనని నేను మరి ఒకడు ఒక స్త్రీని వివాహము చేసుకున్నాను అందుచేత నేను రాలేనను అప్పుడు ఆ దాసుడు తిరిగి వచ్చి ఈ మాటలు తన యజమానునికి తెలియజేయగా ఆ ఇంటి యజమానుడు కోపపడి నీవు త్వరగా పట్టణపు బీదలలోనికి సందులలోనికి వెళ్ళి బీదలను అంగహీనులను కుంటివారిని వృడ్డివారిని ఇక్కడికి తోడుకుని రమ్మని ఆ దాసునితో చెప్పను అంతటా దాసుడు ప్రభువా నీవు ఆజ్ఞాపించినట్టు చేసితిని గాని ఇంకనూ చోటున్నదని చెప్పెను అందుకు యజమానుడు నా ఇల్లు నిండునట్లు నీవు రాజమార్గములలోనికి కంచెలలోనికి వెళ్ళి లోపలికి వచ్చుటకు అక్కడి వారిని బలవంతం చేయుము పిలువబడిన వారు ఆ మనుషులలో ఒక్కడును నా విందు రుచి చూడడని మీతో నేను బహుజన సమూహములు ఆయనతో కూడా వెళ్ళుచున్నప్పుడు ఆయన వారి తటు తిరిగి ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని తల్లిని భార్యను పిల్లలను అన్నదమ్ములను అక్క చెల్లెండ్రను తన ప్రాణంను సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు మరియు ఎవడైనను తన శిలువను మోసుకొని నన్ను వెంబడింపని నీడల వాడు నా శిష్యుడు కానేరడు మీలో ఎవడైనను ఒక గోపురమును కట్టింపగోరినీడలా దానిని కొనసాగించుటకు కావలసినది తన యొద్ ఉన్నదో లేదో అని తగులుబడి మొదట లెక్క చూచుకొనడా చూచుకొనని ఎడలా అతడు దాని పునాది వేసి ఒకవేళ దాన్ని కొనసాగింపలేకపోయినందున చూచువారందరూ ఈ మనుష్యుడు కట్ట మొదలుపెట్టను గాని కొనసాగింపలేకపోయానని అతని చూచి ఎగతాలు చేయసాగుదురు మరియు ఏ రాజైనను మరి ఒక రాజుతో యుద్ధం చేయబోవునప్పుడు తన మీదకి ఇరువది వేల మందితో వచ్చువాణ్ణి పదివేల మందితో ఎదిరింప శక్తి తనకు లేదో అని కూర్చుండి మొదట ఆలోచింపడా శక్తి లేని ఎడలా అతడింకనూ దూరముగా ఉన్నప్పుడే రాయబారము పంపి సమాధానం చేసుకుని చూచును కదా ఆ ప్రకారమే మీలో తనకు కలిగినదంతయు విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కానేరడు ఉప్పు మంచిదే కానీ ఉప్పు నిస్సారమైతే వలన దానికి సారము కలుగును అది భూమికైనను ఎరువునకైనను పనికిరాదు గనుక దానిని బయట పారవేయుదురు వినుటకు చెవులు కలవాడు వినుడుగాక అని వారితో చెప్పెను ఇంతటితో ఈ దిన పాఠ్యభాగము సమాప్తము